తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తెలంగాణ రాష్ట్రంలో క్రీడలను, క్రీడాకారులను ప్రోత్సహించడంలో ముందున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని రాష్ట్ర హ్యాండ్ అండ్ బాల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా నూతనంగా ఏకగ్రీవంగా ఎన్నికైన తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy అన్నారు. ఈరోజు హైదరాబాద్లో రాష్ట్ర హ్యాండ్బాల్ అసోసియేషన్ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొని నిజాం కళాశాలలో ఈ నెల ఇరవై తేదీ నుంచి జరిగే మినీ హ్యాండ్బాల్ టోర్నమెంట్ నిర్వహణ కార్యక్రమాల గురించి చర్చించారు. అదేవిధంగా ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర హ్యాండ్బాల్ అసోసియేషన్ అధ్యక్షులుగా మల్రెడ్డి రామరెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో returning officer Shyam Prasad, K Shyam Sundar Reddy, observer Rangareddy, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు Solipuram Venkatramireddy, C Tirumala Reddy, Warangal Sambasivarao, Shyamala Pavan Kumar, Adilabad Kanaparthi Ramesh, D Ramalinga, Karimnagar B Lakshman Prabhakar, Hyderabad S R Sanjeev Kumar, Srinivas Reddy, Nizamabad P Surender, Medak K Vijayababu, Mallesh, Nalgonda C Pullaiah, Mahabubnagar Shankar Naik తదితరులు పాల్గొన్నారు.
ముందుగా హ్యాండ్బాల్ అసోసియేషన్ వివిధ జిల్లాల నుంచి వచ్చిన అధ్యక్షులకు, అదేవిధంగా మరి వేదిక మీద నాతో పాటు ఇచ్చేసిన పవన్ కుమార్ గారు, అదేవిధంగా సంజీవ్ కుమార్ గారు, రమేష్ గారు, అదేవిధంగా శ్యామ్ గారు, లక్ష్మణ్ గారు, మరి ముఖ్యంగా వెంకట్రామరెడ్డి గారు, ముఖ్యంగా ఈ హ్యాండ్బాల్ అసోసియేషన్ స్టేట్కు ఉండమంటే నేను మీరు ఎవరన్నా ఉండండి, నేను ఖచ్చితంగా మీకు మీ ఎంబడి ఉంటా అంటే కాదు, కొంచెం పేరు మాకు అవసరము, లేకపోతే మీరు ఏదన్నా గవర్నమెంట్లో అవసరపడితే చేస్తారన్న నమ్మకంతో మరి నాకు అప్పచెప్పినందుకు మనం ఏది ఏమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినాక ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ మీద బాగా ప్రయారిటీ ఇచ్చి పనిచేస్తున్నమాట వాస్తవం, మీ అందరికీ తెలుసు. ఎప్పుడు రూపాయి కూడా ఇవ్వలే. ఈ సంవత్సరం మూడు వందల డెబ్బై కోట్లు స్పోర్ట్స్ గురించి కేటాయించాడు. మరి దాన్ని ఖచ్చితంగా నిన్ననే నేను నాతో పాటు మంత్రి గారు కూడా నిన్న ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇద్దరం కలిసి ఉన్నాం. మరి ఆయన కూడా మనం ఏదైనా గ్రామీణ ప్రాంతాలలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పిల్లల్లో స్పోర్ట్స్ నైపుణ్యాన్ని వెలికి తీయాల్సిన అవసరం ఉందని మంత్రి గారు కూడా మరి చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. మీరు మనందరం కష్టపడి మరి పేద పిల్లలను అంటే ఇప్పటిదాకా ఎంతసేపు చదువుకొని మా మార్కులు వస్తే ర్యాంకులు వస్తే ఏదో మన పిల్లలు బాగుపడతారు అనే ఉద్దేశంతో చదివిపిస్తే ఈరోజు మరి డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా ఏం పని లేక రోడ్ల మీద తిరుగుతున్న పరిస్థితి మనందరం చూస్తున్నాం. అందుకనే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు అన్నింట్లలో కూడా సమపాళ్ళల్లో పిల్లలను అభివృద్ధి చెందే విధంగా మనం ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా మరి స్పోర్ట్స్ మీద ఇంత ప్రయారిటీ ఇచ్చారు. స్పోర్ట్స్తో పాటు కొన్ని స్కిల్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వర్కర్స్ కూడా క్రియేట్ చేస్తే వాళ్ళకు చదువుకున్న వెంటనే ఉద్యోగాలు దొరుకుతాయని. నిన్న మేము వస్తూ వస్తూ మరి మంత్రి గారితో పాటు కామారెడ్డిలో ఒక డైరీ యూనివర్సిటీకి పోయినాం. ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం నలభై మంది చదువుకుంటారట అందులో. మంత్రి గారికి తెలియదు, మాకు తెలియదు. ఫస్ట్ టైం మంత్రి గారు అడిగి తీసుకెళ్ళిండు. అంటే ఆడ అనుకోకుండా చైర్మన్ గారు గుత్తా ఆయన అజిత్ గారు, అమిత్ రెడ్డి గారు తీసుకెళ్తే మేము మేమే పరిచయం అయినాం. ప్రతి సంవత్సరం నలభై మంది లెక్క చదువుకొని నలభై సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా అందులో చదువుకున్న వాళ్ళు ఒక్కరు కూడా ఖాళీ లేరట. ఒక్కొక్కరు ఏ స్థాయికో ఎదిగిపోయి ఇప్పుడు ఒక ఆయన అయితే ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చి ఆ నేను చదువుకున్న స్కూల్ అని చెప్పి ఆ స్కూల్కి డొనేషన్ ఇచ్చే స్టేజ్కి ఎదిగిండు, ఆ స్కూల్లో చదువుకున్నాడంటే నిజంగా అలాంటివి ఉన్నాయని నిజంగా మాకు కూడా తెలియదు. నిన్న మేము చాలా మంత్రి గారు కూడా ఆశ్చర్యపోయారు, ఇంత మంచి సబ్జెక్టు అంటే ఎవరికి తెలియదు. మరి అందులో చదువుకునే పిల్లలు కూడా గ్రామీణ ప్రాంతాలలో చాలా పేద పిల్లలే చదువుతున్నారు ఆ యూనివర్సిటీలో. కానీ అందులో ఒక్కసారి చదువుకొని పాస్ అయితే ఎవ్వరు ఖాళీ లేరు, ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. అలాంటి విషయాలు మరి స్పోర్ట్స్లో కూడా అవకాశం ఉంది. ఈ స్పోర్ట్స్లో మరి స్పెషల్గా ముఖ్యమంత్రి గారు అయితే ఖచ్చితంగా మనము మన స్టేట్ నుంచి ఈసారి గోల్డ్ మెడల్ రేపు జరగబోయే ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ మన రాష్ట్రం నుంచే తేవాలన్న ఉద్దేశంతో ఎన్ని ఖర్చైనా ఏది అవసరమున్నా నేనున్నా అని భుజం తట్టి మనందరినీ ముందుకు నడుపుతున్నందుకు నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర తరఫున ధన్యవాదాలు తెలియజేసుకునే అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అందుకనే మంత్రి గారు కూడా చాలా ప్రాక్టికల్గా ఉంటాడు, మా ఏదో చెప్పి ముచ్చట్లు చెప్పి ఉండడు. మీరందరూ అంటే మరి నేనైతే మనం ఒక చేస్తే ఏదన్నా మంచి పని చేయాలన్న ఉద్దేశంతో మరి ఇది ఒప్పుకొనడం జరిగింది. దాని ప్రకారమే మీరందరూ కష్టపడి పనిచేసి మన హ్యాండ్బాల్లో ప్రతి జిల్లా నుంచి కూడా నేషనల్ స్థాయికి ఒక్కరన్నా వెళ్ళే విధంగా మీరందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి ప్రభుత్వ తరపున ఏ అవసరం ఉన్నా ఖచ్చితంగా మేము మంత్రి గారితోటైనా మాట్లాడతాం, ముఖ్యమంత్రి గారితోటైనా మాట్లాడతాం. మాట్లాడి తప్పకుండా మనకు రావాల్సిన డబ్బులు కానీ ఇంకేదన్నా అవసరం ఉంటే ప్రభుత్వం తరపున చేయించడానికి మేము ముందుంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇంకా ఏదైనా అవసరం ఉండి మరి ఇంకేది అవసరం ఉన్నా నాకు కూడా చెప్పండి. వీలైన కాడికి నేను టైం ఇచ్చి ఖచ్చితంగా ఇది హ్యాండ్బాల్ను మన రాష్ట్రంలోనే ఉన్న మన ఇండియాలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ముందుంచే విధంగా మనందరం కలిసి పనిచేద్దామని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వంలో ఎంతో పని ఒత్తిడిలో ఉండి కూడా అడిగిన వెంటనే అధ్యక్షునిగా ఒప్పుకొని తన సర్వీసును అందించడం కోసం ఇక్కడి వరకు వచ్చి తన మనసులోని మాట గ్రామీణ స్థాయి నుండి క్రీడలను పైకి తీసుకెళ్ళాలి అనేటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనను ఆచరణలో పెట్టడానికి నేనంటూ ఉన్నానని ఒక సంఘానికి అధ్యక్షత వహిస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఒక ఎంతో క్రీడా స్ఫూర్తితో ముందుకు వచ్చినటువంటి మన అధ్యక్షులు మర్రెడ్డి రంగారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీ యొక్క స్ఫూర్తి మా అందరికీ ఆచరణీయం సార్. మేము మీ వెంట ఎప్పటికీ ఉంటాం సార్. మీరు ఒక అడుగు ముందుకేయండి, మీ వెనుక మేమంటూ ఉంటాం సార్. మమ్మల్ని నడిపించాల్సిన బాధ్యత మీరే సార్. మాకు వెలుగై మార్గదర్శకమై మాకు ఆలోచనలో మీరై మా ఆలోచన విధానాన్ని ఆచరణలో పెట్టేటువంటి మార్గదర్శిగా ఉంటూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్లి హ్యాండ్బాల్ అసోసియేషన్ను జాతీయ స్థాయిలో వెలుగొందేలాగా చేస్తానని మీరు చెప్పిన మాటకు మేము కట్టుబడి ఉంటూ అనుక్షణం మీ అడుగులు అడిగేస్తూ మీ వెంటనే మేము ఉంటాం సార్. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు సార్. Please, thank you. అదేవిధంగా ఈ సమావేశానికి మనకు వెంకటరెడ్డి గారు అన్ని సమకూర్చినందుకు, ఈ యొక్క హౌసింగ్ చేసినందుకు వారికి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సెక్రటరీ తిరుమల గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అందరికి కూడా.
ఒకటి ఒక్కసారి పరిచయ కార్యక్రమం. జిల్లా నుండి వచ్చినటువంటి కార్యదర్శులు, ప్రెసిడెంట్లు. లక్ష్మణ్ గారు, కరీంనగర్ జిల్లా secretary.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.